ఉదయం నిద్రలేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లను పిల్లలతో తాగించడం వల్ల మంచి ఫలితం ఉంటుందని నిపుణులు పేర్కొన్నారు. రుచి కోసం అందులో టీ స్పూన్ తేనె, నిమ్మరసం కూడా కలిపి ఇవ్వొచ్చని పేర్కొన్నారు. దీనితో పాటు రాత్రి నీటిలో నానబెట్టిన నాలుగైదు ఎండు ద్రాక్షలను పరిగడుపునే తినిపించాలని సూచిస్తున్నారు. అంతేకాకుండా గోరువెచ్చని పాలల్లో అర టీ స్పూన్ ఆవు నెయ్యి కలిపి రాత్రి పడుకునే ముందు పిల్లలకు తాగించడం వల్ల మలబద్ధకం సమస్య ఉండదని చెబుతున్నారు. పచ్చి ఆహార పదార్థాలను పిల్లలు జీర్ణం చేసుకోలేరు కాబట్టి వారికి ఉడకబెట్టిన, వండిన ఆహార పదార్థాలని అందించాలని తెలిపారు. అంతేకాకుండా మలబద్ధకాన్ని నివారించడానికి లేదా ఉపశమనం పొందడానికి లేదా ఫైబర్ లేని ఆహారాలకు దూరంగా ఉండాలని ఎన్ఐహెచ్ పేర్కొంది. పిల్లలకు అందించే ఆహార పదార్థాల్లో ఉప్పు, చక్కెర, నూనె మోతాదుకు మించి బాగా తగ్గించాలని, ఫైబర్ అధికంగా ఉండే పండ్లు, కూరగాయలు తినడం వల్ల మలబద్ధకం సమస్యను దూరం చేస్తాయని మయో క్లినిక్ పేర్కొంది. అందుకే చిన్నారులు రోజువారీ ఆహారంలో పీచు అధికంగా ఉండేలా చూసుకోవాలని వివరించారు. ఈ క్రమంలో ఓట్స్, యాపిల్, స్ట్రాబెర్రీ, అవకాడో, నిమ్మజాతి పండ్లు వంటివి ఎక్కువగా తినేలా ప్రోత్సహించాలని సలహా ఇస్తున్నారు. అలాగే పిల్లలకు వాకింగ్, రన్నింగ్, జాగింగ్, వివిధ రకాల వ్యాయామాలు చేయించడంతో పాటు ఆటలాడే వారిని ప్రోత్సహించాలని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ చిట్కాలు పాటిస్తున్న పిల్లల్లో మలబద్ధకం సమస్య తగ్గుముఖం పట్టకపోతే వారిని సంబంధిత డాక్టర్లను సంప్రదించడం, వారికి తగిన చికిత్స అందించడం మంచిదని సూచిస్తున్నారు. గమనిక: పిల్లల్లో మలబద్ధకం సమస్యపై మీకు అందించిన ఆరోగ్య సమాచారం, సూచనలు అన్నీ మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవడం మంచిది.